మనందరి జీవితంలో ఈ కోపం, బాధ, భయం, అలజడి ఇవన్నీ మనల్ని ఎందుకు ఇంతగా లాగుతున్నాయి? అసలు మనం వీటిని నడిపిస్తున్నామా లేక ఇవే మనల్ని నడిపిస్తున్నాయా? సత్యం ఏంటంటే భావాలు వస్తాయి, అవి ఆగవు. ఆలోచనలు పరుగెత్తుతాయి, వాటిని ఆపలేం. కాని అవి మనల్ని బంధించాలా లేదా స్వేచ్ఛగా ఉండాలా అన్నది మాత్రం పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. కాని అది ఎలా? సాక్షి దృష్టి అనే ఒక చిన్న మార్పు ద్వారా. అంటే కోపం వచ్చినప్పుడు నేను కోపంగా ఉన్నాను అనకండి, నా లోపల కోపం అనే భావం వస్తోంది అని గమనించండి. ఎందుకంటే కోపం మనసులో పుట్టిన ఒక భావన మాత్రమే. అలాగే బాధ, భయం, అలజడి ఇవన్నీ మనసులో వచ్చే అనుభవాలు మాత్రమే. కాని మీరు మనసు కాదు, మీరు వాటిని గమనిస్తున్న సాక్షి అంటే ఆత్మ. ఆ ఒక్క గమనింపుతోనే కోపం మీరు కాదని స్పష్టమవుతుంది. అప్పుడు కోపం ఒకవైపు, మీరు మరోవైపు ఉంటారు. ఎలా అయితే ఆకాశంలో మేఘాలు వచ్చి వెళ్తాయి కాని ఆకాశం ఎప్పుడు కలత చెందదు, అలాగే భావాలు వస్తాయి వెళ్తాయి. కాని మీ అసలు స్వరూపమైన ఆత్మ మాత్రం నిశ్శబ్దంగా, నిశ్చలంగా కదలకుండా అలాగే ఉంటుంది. ఈ సత్యం కనుక ఒక్కసారి అర్థమైతే మీరు ఇంక కోపంతో పోరాడాల్సిన అవసరం ఉండదు, బాధనుంచి పారిపోవాల్సిన పనిలేదు. అక్కడనుంచే నిజమైన స్వేచ్ఛ మొదలవుతుంది. అదే మోక్షానికి మొదటి అడుగు. మరి ఈ సాక్షి దృష్టిని రోజువారీ జీవితంలో ఎలా అభ్యసించాలి? భావాలు మనపై ఎలా పట్టు వదిలేస్తాయో పూర్తిగా తెలుసుకోవాలంటే పూర్తి వీడియో లింక్ ఈ వీడియో కింద ఉంది, తప్పక చూడండి.